హాయ్ అండి. మొన్న విజయవాడ అవతల నుంచి నేను ఒక బర్రెని తీసుకొచ్చుకున్నాను అనమాట. అక్కడి నుంచి తీసుకొచ్చుకుంటా ఉంటే దారి పొడుగుతా ఎన్ని చోట్ల ఆపారంటే పోలీసులు, ఇంకా చెప్పేది కాదనమాట. ఆపిన కాడల్లా మనం డబ్బులు ఇవ్వాలన్నమాట. ఒకరైతే జారిపోయిందని ఇంకా అంటే ఫస్ట్ చూసుకోలేదనమాట. బండి వేసుకుని ఎంటాడి ఎంటాడి మరి వాళ్ళైతే ఏకంగా 1500 తీసుకున్నారనమాట. మనం ఒక బర్రెని తీసుకొచ్చుకోవాలంటే ఒక 10,000 అన్నా ఖర్చు పెట్టాలి ఈ జనాలకి ఇచ్చేయి. ఈ పోలీసులకి జీతాలు ఈరో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇంతకీ వీళ్ళందరికీ కట్టేది, ఈ గవర్నమెంట్ వాళ్ళకి అందరికీ కట్టేది మన డబ్బులే. ట్యాక్స్ రూపంలో వసూలు చేసిన డబ్బులే కదా, మన దగ్గరే తీసుకొని కడతారు. అవి సరిపోవని మళ్ళీ మనల్నే పీకు తింటా ఉంటారు. ఇంక రెండే పనే ఉండదన్నమాట. సరే అక్క నువ్వు అది రాపించుకొచ్చుకోవచ్చు కదా, అంత నువ్వు సరిగ్గానే తీసుకొచ్చుకోవచ్చు కదా అని అంటారేమో. ఒక బర్రెని చాలా వరకు మేపుకునే వాళ్ళే కదా, ఏం కటింగ్కి ఏం తీసుకెళ్ళరు కదా, వాళ్ళకి అర్థమైపోయిద్ది అసలు ఎందుకు వెళ్తున్నాయి అని. ఏమి లేదు, వాళ్ళని వదులుతారు, వాళ్ళకేడా సొంత తీసుకునేదే లంచాలు లంచాలు, ఇంక రెండో పనే లేదనమాట. సరే నేను న్యాయంగా రాపించుకొచ్చుకుంటాను, దానికి మళ్ళీ ఇంకో 2000 కట్టాలి, ఇంకొక ఎక్స్ట్రా అనమాట, ఎక్స్ట్రా ఖర్చు అయ్యిద్ది తప్పితే అది ఉంది కదా అని రాపించుకొచ్చారు కదా అని ఏమీ వదిలిపెట్టేది ఏం లేదు. మళ్ళీ అట్ట కూడా మళ్ళీ ఓ పక్క నుంచి మనమే ఇవ్వాలన్నమాట.